MS NEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. మరి ఇటీవల ముగిసినటువంటి సర్పంచ్ ఎన్నికలపైన సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో ప్రధానంగా మాట్లాడినటువంటి విషయం ఈరోజు మొదటి పేజీలోని అన్ని దినపత్రికల్లో ఈ వార్తను మనం చూడొచ్చు మిత్రులారా. ఇక ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమంలో డిప్యూటీ సీఎంతో పాటు ఇక దామోదర రాజనరసింహ, భట్టి విక్రమార్క గారు, ఇక మంత్రి సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నటువంటి విషయం ప్రధానంగా ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. ఇక వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇవే ఫలితాలు ఉంటాయనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ రెండేళ్ల ప్రజాపాలనకు ప్రజలు పట్టం కట్టారు అనేటువంటి ఒక ధీమా వ్యక్తం చేస్తూ మాట్లాడినటువంటి విషయాలు ఈరోజు మనం ఉన్నటువంటి పత్రికలో ఈ వార్త ప్రధానంగా ఉందని చెప్పొచ్చు మిత్రులారా. ఇక కేసీఆర్ నియోజకవర్గమైనటువంటి గజ్వేల్తో సహా మరి రాష్ట్ర వ్యాప్తంగా తమకు భారీ మెజార్టీ వచ్చిందనేటువంటి ఒక సంతృప్తికరమైనటువంటి ఫలితాలపైన వారు మాట్లాడినటువంటి విషయం ఈరోజు మనకున్నటువంటి వార్తలు ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఇక మొత్తానికి ఈ యొక్క సర్పంచ్ల యొక్క లిస్టు కూడా వారు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు పాయింట్ ఆరు రెండు శాతం కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఒక ఫలితాల్లో ఇక ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఐదు మంది సర్పంచులు గెలుపొందినట్టు వారు ఒక లిస్టును కూడా చెప్పినట్టు ఈరోజు వార్తలు ఉంది. ఇక అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఇరవై ఏడు పాయింట్ ఆరు శాతం కేవలం మూడు వేల ఐదు వందల పదకొండు మంది సర్పంచులు మాత్రమే గెలిచారు. ఇక బీజేపీ ఐదు పాయింట్ ఐదు తొమ్మిది ఏడు వందల పది మంది ఒక లిస్టును కూడా వారు చదివి వినిపించేటువంటి ప్రయత్నం కూడా చేశారని చెప్పొచ్చు. ఇక ఈనాడులో ఉన్నటువంటి ఈ యొక్క వార్త ప్రధానంగా అన్ని దినపత్రికల్లో ఈ వార్తను ఫోకస్ చేసినట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఇక వెలుగు దినపత్రికల్లో ప్రధానంగా ఈ యొక్క కేసీఆర్ దమ్ముంటే చర్చకు రా, జలద్రోహులు ఎవరో తెలుద్దాం అనేటువంటిది ఒక సీఎం ఈ లీడ్ తీసుకొని మాట్లాడినట్టు ప్రధానంగా ఈ యొక్క వెలుగు దినపత్రికలో ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఇక సర్పంచుల్లో సగం మంది బీసీలే ఐదు వేల ఒక వంద ఇరవై మూడు మంది అనేటువంటిది ఒక ప్రధానంగా ఒక వార్త కూడా ఈరోజు ఇక ఈ పత్రికలో ఫోకస్ చేసినట్టు కనిపిస్తుంది. ఇక ఇదే పత్రికలో కేటీఆర్ మాట్లాడుతూ, మేం కార్యకర్తలను పట్టించుకోలే, సర్పంచ్లకు బిల్లులు ఇవ్వలేదు, అందుగురించే మేము ఓటమి చెందాము అనేటువంటి ఇక రెండు వేల ఇరవై మూడు ఒక ఎన్నికల క్యాడర్ని కూడా మేము పట్టించుకోవడం కోకపోవడం వల్లనే ఈ యొక్క ఓటమి ఫలితాలు అనేటువంటి విషయాన్ని వారు ప్రధానంగా మాట్లాడినటువంటి ఒక కేటీఆర్ సంబంధించిన వార్త వెలుగు దినపత్రికలో ప్రధానంగా ఫోకస్ చేసినట్టు ఈరోజు కనిపిస్తూ ఉంది మిత్రులారా. ఇక ఆంధ్రజ్యోతి పత్రిక విషయానికి వస్తే ఇక రెండు వేల ఇరవై తొమ్మిది ఇదే రిపీట్ అనేటువంటి ఒక ప్రధానంగా ఈ శీర్షికతోని ఈ యొక్క సర్పంచ్ల విషయం పైన సీఎం సంబంధించిన వార్త ప్రధానంగా ఫోకస్ చేసింది. ఇక గజ్వేల్తో సహా ఎనభై ఏడు నియోజకవర్గాల్లో ఇక కాంగ్రెస్ సర్పంచ్ల హవానే ఉన్నదనేటువంటి విషయాన్ని ప్రధానంగా ఈ యొక్క వార్తను ఫోకస్ చేసినట్టు కనిపిస్తుంది. ఇక నమస్తే తెలంగాణ వార్తా పత్రిక విషయానికి వస్తే సీఎం చేతిలో స్పీకర్ కీల్బొమ్మ అనేటువంటి ప్రధానంగా మరి ఇటీవల బీఆర్ఎస్లో గెలిచి మరి కాంగ్రెస్ వైపు వెళ్ళినటువంటి పన్నెండు మంది ఎమ్మెల్యేలు, ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన కేటీఆర్ మాట్లాడుతూ ప్రధానంగా ఆరోపణ చేస్తూ మరి ఈ విషయం మాట్లాడుతూ ప్రధానంగా ఈ పత్రికలు ఫోకస్ చేసినట్టు కనిపిస్తుంది మిత్రులారా. ఇక ఏదేమైనా ఈ రోజున్నటువంటి ప్రధానంగా నాలుగు పత్రికల్లో ఇక ఇటీవల గెలిచినటువంటి సర్పంచ్ల పైన వారు ఒక సంతృప్తిని వ్యక్తం చేస్తూ సీఎం మాట్లాడినటువంటి తీరు, వారు మాట్లాడినటువంటి పదాలు, వారు నిన్న విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఒక సంతృప్తికరంగా ఒక ఎంతో హుందాగా వాళ్ళు మాట్లాడినటువంటి తీరు తెన్ను కనిపించినటువంటి ప్రధానంగా ఈరోజు వార్తల్లో కనిపిస్తూ ఉంది మిత్రులారా. ఇక వివరణాత్మకంగా చూద్దాం మిత్రులారా. ఈరోజు ఈనాడు పత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనూ పంచాయతీ ఫలితాలే, మూడింట రెండో వంతు స్థానాలు కాంగ్రెస్కి అనేటువంటి ఒక వార్త నిన్న పంచాయతీ ఎన్నికల ఫలితాలపై విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక చిత్రంలో దామోదర రాజనరసింహ, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి సీతక్క ఉన్నటువంటి విషయం ఇది తన నివాసంలో నిన్న సర్పంచ్ల పైన గెలిచిన సందర్భంగా మాట్లాడుతున్నటువంటి ఒక ఫోటో సంబంధించిన వార్త చెప్పుకోవచ్చు. ఇక రెండేళ్ల ప్రజాపాలనకు ప్రజలు పట్టం కడుతూ తీర్పు ఇచ్చారు. కేసీఆర్ లేఖ రాస్తే నదీ జలాలపై చర్చకు ప్రత్యేక అసెంబ్లీ సమావేశం, నలభై మూడు వేల ఉద్యోగాల భర్తీకి త్వరలో నోటిఫికేషన్, శాసనసభలో చర్చించిన తర్వాత మిగతా స్థానిక ఎన్నికలపై నిర్ణయం, విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటువంటి వార్త ఈ విధంగా ఉందని చెప్పొచ్చు మిత్రులారా. ఇక చేయి చేయి కలిపి ఆధిక్యంలో నిలిపి పంచాయతీ ఎన్నికల ఫలితాపై ఫలితాలపై కాంగ్రెస్ మద్దతుదారుల హవా. తొంభై నాలుగు నియోజకవర్గాల పరిధిలో ఎనభై ఏడు చోట్ల ఆధిక్యం, ఆరు చోట్ల భారస విజయం, ఒక్క చోట భాజపా గెలుపైనటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది మిత్రులరా. ఇక మరి ఇటీవల జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలపైన ఒక విధమైనటువంటి వారు ఒక సంతృప్తిని వ్యక్తం చేస్తూ మాకు ఈ యొక్క రెండేళ్ల ప్రజాపాలన పైన ఒక ఫలితాలు మాత్రం ఈ యొక్క పంచాయతీ ఎన్నికల సర్పంచ్ల రిజల్ట్స్ ఆధారమైనటువంటి ఒక భావనతో మాట్లాడినటువంటి ప్రధానంగా వారి చర్చలో కనిపిస్తూ ఉంది మిత్రులారా. ఇక అత్యధిక స్థానాలు గెలుపొందినటువంటి సర్పంచ్ స్థానాలను ఉద్దేశించి ఒక విధంగా మరి మేము చేస్తున్నటువంటి పనులు, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి పథకాలు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు తదితర విషయాలపైన మాత్రం వారు ఒక సంతృప్తికరంగా మాట్లాడినట్టు నిన్న జరిగినటువంటి సమావేశంలో ప్రత్యేకంగా వారి యొక్క మాట్లాడినటువంటి విధానం, వారి యొక్క తీరు చూస్తే ప్రధానంగా ఒక కొట్టొచ్చినట్టు ఈ యొక్క వారి ప్రసంగం కనిపించిందని చెప్పొచ్చు మిత్రులారా. మరి ఎందుకంటే రాబో కాలంలో మాత్రం మరి సా సాధారణంగా ఏముంటుంది మిత్రులారా, అధికార పార్టీ కాబట్టి ఈ గ్రామాల్లో సర్పంచ్లకు ప్రత్యేక గుర్తులు ఇచ్చే ఎన్నిక జరగలే, మీకు అందరికి తెలిసిన విషయమే. ఇక అధికార పార్టీ కాబట్టి కాస్త ఐదు నుంచి పది, పది నుంచి పదిహేను శాతం మాత్రం ఒక అధికార పార్టీకి ప్లెచింగ్ మాత్రం ఉంటుంది. ఇక ఎవరైనా కూడా పార్టీ అధికారం ఉంది కాబట్టి ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ కొన్ని నిధులు రాబట్టుకోవడానికి కానీ ఒక మొగ్గు చూపిస్తానటువంటిది ప్రధానమైనటువంటి ఒక విధి విధానాలతో మాత్రం ఆ యొక్క గెలుపొందినటువంటి అభ్యర్థులు ఇక తప్పకుండా ఈ యొక్క నిర్ణయం తీసుకొని ఉంటారనేటువంటిది ప్రధానంగా ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏదేమైనా మిత్రులారా, ఒక గెలిచినటువంటి మద్దతుదారులు ఆ పార్టీ నిర్ణయం వారు చెప్పి ఉండొచ్చు, వారి సొంత నిర్ణయం అది. మా వైపే ప్రజలున్నారు, మా వైపే సర్పంచులు గెలిచిరు, ఇక మా వైపే మద్దతు ఉందని వారు చెప్పుకోవడంలో తప్పులేదు. కానీ ఒక విషయం, ఒక క్రింది స్థాయిలో మాత్రం ఈ యొక్క పనితీరు, ప్రజలిచ్చేటువంటి ఫలితాలు మాత్రం ఇక సర్పంచులపైనే ఒక వందకు వంద శాతం నమ్మకం వస్తే మాత్రం ఇక రాబో కాలంలో మాత్రం ఏదైనా ఏ పాటైనా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఒక మేధావర్గం నుంచి వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సూచన, ప్రశ్న అని చెప్పొచ్చు మిత్రులారా. ఎందుకంటే గ్రామాలలో జరిగేటువంటి సర్పంచ్ ఎన్నికలు వేరు, వారి యొక్క ఆధిక్యం కానీ వారికి ఇచ్చేటువంటి మద్దతు కానీ ఆ యొక్క లోకల్ సంబంధించినటువంటి విషయాలపైన ఆ నిలబడుతున్నటువంటి అభ్యర్థిపైనే ప్రధానంగా ఫోకస్ చేస్తారు ఎవరైనా కూడా.
పార్టీల ప్రభావం ఉంటే ఉంటుండొచ్చు, పార్టీల ప్రభావం అది కేవలం ఒక కొంత పర్సెంట్ మాత్రమే. ఇక దాన్ని ఆసరాగా తీసుకొని ఇక మొత్తాన్ని మొత్తం మా వైపే ఉంది అనేటువంటి ఒక విషయాన్ని మాత్రం వంద వంద శాతం పరిగణలోకి తీసుకుంటే మాత్రం ఈ యొక్క ఫలితాలు మాత్రం ఎప్పుడైనా ఏ విషయంలో ప్రజలను అంత చిన్నగా అంచనా వేసి ఎప్పుడు కూడా ఈ యొక్క పార్టీలు కానీ నాయకుడు కానీ ముందంజలో వేయకుండా మరి వారికి ఇచ్చినటువంటి హామీలు కానీ వారికి చేస్తామని చెప్పేటువంటి పనులు కానీ ఎవరైనా ఒక వెనుకంజ వేసేటువంటి ప్రయత్నంలో మాత్రం ప్రజల యొక్క ఒక తీర్పులు భిన్నంగా ఉంటాయనేటువంటిది మాత్రం ఇక మేధావి వర్గం నుంచి వస్తున్నటువంటి మాటని చెప్పొచ్చు మిత్రులారా. ఇక సింగరేణిపై నలభై ఏడు వేల కోట్ల అప్పుల భారమైనటువంటి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి ఒక వార్త ఉంది. ఇక అదేవిధంగా ఇంకొక వార్త, బిల్లును ఉపసంహరించుకోవాలంటూ పార్లమెంటు ప్రాంగణంలో నిరసన తెలుపుతున్న సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, ఇతర విపక్షాల నేతలు జీరామ్జీ బిల్లుకు ఆమోదమైనటువంటి ఒక వార్త ఉంది. ఇక ఫోన్ ట్యాపింగ్పై సిట్ హైదరాబాద్ కమిషనర్ సజ్జనన్ నేతృత్వంలో బృందం కేసు నమోదైన ఇరవై ఒకటి నెలల తర్వాత కీలక పరిణామమైనటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఇక ఐదేళ్లలో పసుపు ఎగుమతులు బిలియన్ డాలర్లకు ఎవరంటారు ఈ మాట? క్వింటాల్కు గరిష్టంగా ఇరవై ఇరవై ఆరు వేల ధర సాధనే లక్ష్యం. ఆధునిక వంగడాల నాణ్యత ప్రమాణాల పెంపు వల్ల ఈనాడు ఇంటర్వ్యూలో పసుపు బోర్డు కార్యదర్శి భవానీశ్రీ వారు మాట్లాడుతున్నటువంటి విషయం. ఇక కేటీఆర్ ఏమంటుండో చూద్దాం మిత్రులరా. భువనగిరి మండలం తాజాపూర్ తాజ్పూర్ సర్పంచ్ ర్యాకల సంతోష్ను సన్మానిస్తున్న కేటీఆర్ చిత్రంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పంచాయతీ స్ఫూర్తితో ఎన్నికలన్నీ గెలవాలి. ఇక కేసీఆర్ను మళ్లీ సీఎం చేసేందుకు కంకణబద్దులు కావాలి, భారత కార్యకర్తల నాయకులకు కేటీ కేటీఆర్ పిలుపు. ఇక స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ అధికార దుర్వినియోగంపై పాల్ దుర్వినియోగానికి పాల్పడిందని ఆరోపణ అనేటువంటి వార్త ఉంది. ఇక భాజపా కార్యాలయం ముట్టడికి కాంగ్రెస్ యత్నం ఎందుకు? ఇక గాంధీభవన్ గేట్లు మూసివేసి అడ్డుకున్న పోలీసులు ఉద్రిక్త ఉద్రిక్తత నేలపై బైఠాయించిన నిరసన తెలిపిన మీనాక్షి మహేష్ కుమార్ గౌడ్ నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా రాహుల్ గాంధీని వేయిస్తున్నారని ఆరోపణటువంటి విషయం మరి ఈ విధంగా ఉంది. ఇక తాత్కాలిక మరమ్మతులతో సరైనటువంటి ఒక వార్త, ఈ హైదరాబాద్ విజయవాడ రహదారికి సంబంధించిన వార్త. ఇక కంటికే ఇంపు కాలుష్యం కంపు ఎక్కడిది? మరి రంగుమారిన నీటిలో పక్షుల విహారం ఆహ్లాదకరంగా కనిపిస్తున్నా కూడా ఇది కాలుష్యంతో కూడినటువంటిది. ఇది సంగారెడ్డి గుమ్మడిదలకు సంబంధించినటువంటి వార్త మిత్రులరా. ఇది మేడ్చల్కు కేవలం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇది నర్సాపూరు ఇక జాతీయ అంటే రహదారి పైన పక్కకే ఆనుకున్నటువంటి ఇండస్ట్రియల్ నుంచి వస్తున్నటువంటి మరి వ్యర్థాలు వదిలిపెట్టిన కారణంగా యొక్క రంగు మారినటువంటి నీళ్లు చూడొచ్చు మిత్రులరా. మరి అధికారులు మాత్రం ఏం చేస్తారో, ఇది రోడ్డు పక్కకు ఉన్నటువంటి చెరువు ఇది.
ఇక పెరిగిన చలి తీవ్రత ఆసిఫాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా గజగజ. రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగింది. కొమరంభీం, ఆసిఫాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలో బుధవారం రాత్రి నుంచి ఇక ఉదయం వరకు ఐదు పాయింట్ ఏడు ఆరు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో పది డిగ్రీల లోపు నమోదయ్యాయి. రాష్ట్రంలోని అత్యల్ అత్యల్పంగా ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో ఏడు డిగ్రీలు నమోదైంది. సంగారెడ్డి జిల్లాలో పటాన్చెరులో ఐదు పాయింట్ ఏడు, ఇక హన్మకొండలో నాలుగు డిగ్రీలు, హైదరాబాద్లో నాలుగు డిగ్రీలు, ఇక మెదక్లో మూడు పాయింట్ ఎనిమిది, నల్గొండలో మూడు పాయింట్ ఐదు సెల్సియస్ నమోదైంది. మొత్తాన్ని మీద మాత్రం ఇక అధికారుల లెక్క ప్రకారం చలి తీవ్రత మాత్రం బాగా పెరిగింది. ఒక సాయంత్రం నాలుగు ఐదు అయిందంటేనే ఒక గజగజ ఒక ప్రజల్లో మాత్రం ఒక వణుకు అనేటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం మిత్రులు. ఏదైనా ఒక అత్యవసరమైనటువంటి విషయాలనే సాయంత్రం పూట బయటికి వెళ్ళాలి అనేటువంటిది అధికారులు చెప్తున్నటువంటి ప్రధానంగా వారు సూచిస్తున్నటువంటి మాటలను చెప్పొచ్చు మిత్రులారా. మరి ఇవి మాత్రం ఈరోజు ఈనాడులో ఉన్నటువంటి ప్రధాన వార్తలను చెప్పొచ్చు. ఈరోజు నమస్తే తెలంగాణ పత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. పథకాలు తెల్లముఖం అనేటువంటి వార్త. ఇక పెన్షన్లు స్కీమ్లకు ఫేషియల్ రికగ్నైజేషన్ సర్కారు చేసినటువంటి ఒక వార్త ఉంది. ఇక సీఎం చేతిలో స్పీకర్ కీలుబొమ్మ అనేటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఇక పంచాయతీ ఫలితాల్లో రేవంత్ ఫ్రస్ట్రేషన్ అనేటువంటి వార్త. ఇక గురుకులాల్లో ఫుడ్ పాయిజన్లు అనేటువంటి ఒక వార్త ఉంది. ఫుడ్ పాయిజన్తో గురుకుల విద్యార్థిని దుర్మరణం. ఎక్కడ ఇది విషారం విష ఆహారంతో అస్వస్థత, పదిహేను రోజులుగా చికిత్స పొందుతూ హైదరాబాద్ దవాఖానలోని బాలిక మృతి. మృతదేహంతో ఆందోళన దిగిన తల్లిదండ్రులు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో అడ్డుకున్న పోలీసులు. నిజామాబాద్ జిల్లా పోచంపాడులో జరిగిందట. ఫుడ్ పాయిజన్తో మరి బాలిక మృతి చెందినటువంటి విషయం సంబంధించిన వార్త ఇదే. ప్రాదేశిక పోరుకు ఆరు నెలలు బ్రేకు, సర్పంచ్ దెబ్బకు ఎంపీపీ ఎన్నికల్లో పెడతాడా అనేటువంటి క్వశ్చన్ మార్క్తో ఉన్నటువంటి వార్త హరీష్ రావు సంబంధించిన వార్త ఉంది. ఇక అసెంబ్లీలో చర్చించిన తర్వాత ఎలక్షన్లు అనేటువంటి వార్త. అటు నీళ్లు ఇటు బీళ్ళు అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇక నమస్తే తెలంగాణలో ఈరోజు ఉన్నటువంటి ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ ప్రధానంగా ఈరోజు మాత్రం ఈ యొక్క ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికలు మాత్రం మొదటి పేజీలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు అత్యధిక స్థానాలు గెలుపొందినటువంటి విషయం, ఇక ఎంతో సంతోషం మధ్య మాట్లాడినటువంటి సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వార్తలే ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తలను చెప్పొచ్చు మిత్రులారా. మరి ఈ రోజు ఉన్నటువంటి వార్తలు మాత్రం మీకు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేశాం. ఇవి ఈనాటి వార్తలు మిత్రులారా. నమస్తే.